హలో అండి, welcome to our channel Akhil home style cooking. ఈరోజు నేను చేసే రెసిపీ వచ్చేసి ఇడ్లీ అండి. ఇడ్లీ రాని వారంటూ ఎవరు ఉండరేమో అనుకుంటున్నాను. అఫ్కోర్స్ నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చూసేస్తాం. ఒక బౌల్ అయితే తీసుకున్నానండి. ఒక గ్లాస్ మినపగుళ్ళు అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో వాటర్ పోసుకునేది శుభ్రంగా 4 సార్లు అయితే కడుక్కుని నానబెట్టుకోవాలి. 4 నుంచి 6 గంటల పాటు అయితే నానబెట్టుకోవాలి. 6 గంటల తర్వాత అండి ఈ విధంగా అయితే గుళ్ళు నాని మళ్ళీ అయితే 2 సార్లు గుళ్ళను కడుక్కుందాం. ఈ విధంగా అయితే మినపగుళ్ళను కడిగేసానండి. మిక్సీలో అయితే రుబ్బుతున్నాను. మిక్సీ జార్లో అయితే వేస్తున్నానండి. కొద్దిగా వాటర్ అయితే పోసుకుందాం. ఇప్పుడు మిక్సీ అయితే పట్టేస్తామండి. ఇలా మెత్తగా పిండిలా అయితే పట్టుకుని ఒక బౌల్లో అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకో గిన్నె అయితే తీసుకున్నాను. ఒక గ్లాస్ మినపగుళ్ళు వేసాను. ఒక గ్లాసుకి 3 గ్లాసులు ఇడ్లీ రవ్వ అయితే వేసుకోవాలి. దీన్ని మినపగుళ్ళు నానబెట్టుకున్నప్పుడు ఇడ్లీ రవ్వను కూడా నానబెట్టేసుకోవచ్చు. ఒక గంట ముందైనా నానబెట్టుకోవచ్చు పప్పు రుబ్బే ముందు. నేనైతే అప్పటికప్పుడే నానబెట్టుకుని కడిగేస్తున్నానండి. 5-6 సార్లు అయితే కడిగేసుకోవాలి ఇలా, లేకపోతే ఇడ్లీ రవ్వ స్మెల్ అయితే వస్తుందండి. మనం ఎన్నిసార్లు కడిగితే అంత బాగుంటుంది, లేకపోతే స్మెల్ వస్తుంది. ఇలా ఇడ్లీ రవ్వను వాటర్ లేకుండా పిండేసుకుని మినప్పిండిలో అయితే వేసేసుకోవాలి. వేసుకున్నాకైతే ఈ విధంగా అయితే కలిపేసుకోవాలండి. ఇలా అయితే కలిపేసాను. ఇప్పుడు మూత పెట్టేసి ఓ నైట్ అంతా అయితే బయట ఉంచేయాలి.
ఫ్రిడ్జ్లో పెట్టుకోకూడదు.
తెల్లవారాక ఈ విధంగా అయితే పొంగింది చూసారా. ఇప్పుడు ఇందులో సాల్ట్ అయితే వేసుకోవాలి. మన టేస్ట్కి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు గరిటె పెట్టి అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇడ్లీ పాత్ర అయితే తీసుకుని ఇడ్లీ రేకుల్లో అయితే వేసేద్దాం ఈ పిండిని. ఇలా ఇడ్లీ రేకుల్లో అయితే పిండి అయితే వేసేసుకుందామండి. గరిటెతో అయితే తీసుకుని ఈ విధంగా అయితే వేసేసుకోవాలి.
రేకులన్నీ ఇలా అయితే వేసేసానండి. ఇడ్లీ రేకులు పెట్టుకునేటప్పుడు ఇడ్లీ పైన హోల్స్ రేకు వచ్చేలా అయితే పెట్టుకోవాలి. ఇలా ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటుందండి. స్టవ్ అయితే వెలిగించి వాటర్ అయితే పోస్తున్నాను ఇడ్లీ పాత్రలో. ఇడ్లీ స్టాండ్ అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకుని మూత అయితే పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాల పాటు అయితే ఉడకనివ్వాలి. 10 నిమిషాల తర్వాత ఏలికైతే అంటుకోకుండా ఉంటే ఉడికిపోయినట్టండి. ఇలా అయితే ఉడికిపోయి తీసేస్తాం. వేడివేడిగా మెత్తటి దూది లాంటి ఇడ్లీ అయితే రెడీ అయిపోయిందండి. దీంట్లో కొబ్బరి పల్లీల చట్నీ చాలా బాగుంటుంది. ఈ విధంగా మన ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. చూడండి స్పాంజ్లా ఎలా వచ్చిందో.